మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే చలి కాలం వచ్చిందంటే చాలా మందికి కాళ్ళు, చేతులు తిమ్మిర్లు పడుతూ ఉంటాయి. ఇలాంటి వారు సరిగ్గా కూర్చోలేక, నిలబడలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ బాధ చలి కాలంలోనే అనుకుంటే అది పొరపాటే అని నిపుణులు చెబుతున్నారు. కొంతమందికి ఇలాంటి సమస్య ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటుంది. దీనికి గల అసలైన కారణం శరీరంలో విటమిన్ B12 లోపంగా వైద్యులు చెబుతున్నారు. అయితే దీని తీవ్రత పెరిగే కొద్దీ కాళ్ల నొప్పులు కూడా వస్తుంటాయి. ఈ రోజుల్లో చాలా మంది విటమిన్ B12 లోపంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ విటమిన్ మన శరీరంలో సాధారణంగానే వృద్ధి చెందే విటమిన్. ఇది శరీరంలో తగ్గుతున్నప్పుడు కాళ్ల నొప్పులు, తిమ్మిర్లు వస్తూ ఉంటాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఇలాంటి మందులు లేకుండా B12 వృద్ధి చేసుకోవాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే పాలు, పెరుగు లేదా పులిసిన మజ్జిగలో ఎక్కువగా విటమిన్ B12 ఉంటుంది. అంతేకాకుండా మాంసాహారం తీసుకోవడం వల్ల కూడా విటమిన్ B12 చెందుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే చేపలు, గుడ్లలో కూడా విటమిన్ B12 పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆకుకూరలు, పుట్టగొడుగులు తీసుకోవడం వల్ల ఈ లోపం నుంచి త్వరగా బయటపడవచ్చు. అంతేకాకుండా పిస్తా, బాదం ఉంటే డ్రై ఫ్రూట్స్ లలో కూడా విటమిన్ B12 అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు మంచి నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈ విటమిన్ వృద్ధి చెందడమే కాకుండా శరీరాన్ని వ్యాధుల నుంచి కూడా రక్షిస్తుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.